ఉమ్మడి విశాఖ జిల్లా కేంద్రమైన విశాఖపట్నంలోని పోతి నిమలయ్య పాలెంలో నిర్మించిన స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం పేరును మారుస్తూ కుట్ర చేసిన కూటమి నేతలను అడ్డుకుంటామని పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గండి రవికుమార్ హెచ్చరించారు. మొగలీపురంలో తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ప్రజల హృదయాల్లో నుంచి చెరపలేరని సవాల్ చేశారు. ఎందుకంటే ఆయన ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, 108, 104 అంబులెన్స్ సేవలు, ఎన్నో సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. అలాంటి మహానీయుడు పేరును కావాలనే దురుద్దేశంతో కూటమి ప్రభుత్వం తొలగించడానికి ఆయన తప్పుపట్టారు. ఇలాంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఎక్కువ రోజులు ప్రజాపాలన చేయలేరని ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా తమ కుటుంబానికి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ప్రపంచంలోనే పేదల కష్టాలను పంచుకున్న ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు తెచ్చుకున్నారని, ప్రజల హృదయాల్లో నుంచి ఆయన పేరుని చెరపలేరని అభిప్రాయపడ్డారు. తిరిగి యథావిధిగా విశాఖలోని పోతి నమలయ్యపాలెం అంతర్జాతీయ క్రికెట్ స్టేడియానికి వైఎస్ పేరును చేరుస్తూ నిర్ణయం తీసుకోకపోతే ఉద్యమిస్తామని పేర్కొన్నారు. ఈరోజు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో విశాఖలో జరిగిన ఆందోళనలో తాను కూడా పాల్గొన్నట్లు రవికుమార్ తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేక విధానాలను చూస్తూ ఉపేక్షించేదే లేదని, ప్రజా ఉద్యమం తప్పదని, కూటమి నేతల కుట్రను భంగం చేస్తామని, రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు స్వస్తి చెప్పి ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చి ప్రజాభిమానం పొందాలని ఆయన గుర్తు చేశారు. ఇటీవల అసెంబ్లీలో పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితిని అసెంబ్లీలో ప్రస్తావించి నిధుల కోసం విజ్ఞప్తి చేయటాన్ని స్వాగతిస్తున్నామని ఒక ప్రశ్నకు జవాబుగా తెలిపారు. మంచి పనులు చేస్తే ఆయా పార్టీలను ప్రజలు గుర్తుపెట్టుకుంటారని, ప్రజా వ్యతిరేక విధానాల అవలంబిస్తే ప్రజాభిమానం పోగొట్టుకోవడం ఖాయమని ఆయన ఆరోపించారు.
నిన్న పిఎం పాలెం దగ్గర doctor YSR ACA VDCA cricket stadium Madhurawada దగ్గర ఉంది. అందరికీ తెలిసింది. Doctor YSR ACA VDCA cricket stadium అని అందరికీ తెలుసు. నిన్న తెల్లారిన హఠాత్తుగా డాక్టర్ వైఎస్ఆర్ పేరుని తొలగించి ఏసీఏ విడిసిఏ స్టేడియం అని చెప్పి పెట్టారు. దాని మీద మా పార్టీ కానీ మా జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు పిలుపునిచ్చిన మేరకు ఈవేళ మార్నింగ్ అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేశాం.
దేని మీద మీరు వైఎస్ఆర్ పేరుని తొలగించాల్సి వచ్చింది? మీకు ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే అది అటానమస్ బాడీ, అది గవర్నమెంట్కి సంబంధం లేనిది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అన్నది సెపరేట్ బాడీ. ఆనాడు 2007లో అది ఓపెన్ అయ్యింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా మీరు తొలగించారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే పేర్లు తొలగించినంత మాత్రాన ప్రజల గుండెల్లో నాటుకుపోయిన వైఎస్ఆర్ ముద్రను మాత్రం మీరు తొలగించలేరని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు అంటే మీరు 2004 నుంచి చూసుకోండి, ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్, ఉచిత విద్య అంటే వైఎస్ఆర్, రైతు బాంధవుడు అంటే వైఎస్ఆర్, పెన్షన్ అందరికీ అర్హులైన అందరికీ పెన్షన్ అంటే వైఎస్ఆర్, జల ప్రాజెక్టులు అంటే వైఎస్ఆర్. ఏది తీసుకోనివ్వండి, 2004 ముందు వరకు ఒక పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడం అంటే గగనం. అలాంటిది ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన తర్వాత ఒక పేదవాడు కార్పొరేటర్ హాస్పిటల్కి వెళ్ళి శుభ్రంగా ఇంటికి వెళ్ళి ఇవాళ హ్యాపీగా ఉంటున్నాడంటే ఆనాడు దానికి పునాది పడింది రాజశేఖర రెడ్డి గారి దయ వలన. అలాగే ఒక పేదింటి పిల్లవాడు ఒక ఇంజనీరింగ్ డాక్టర్ చదవాలంటే ఆ వేళ ఫీజు రీయింబర్స్మెంట్ మీరు ఎప్పటికీ చెరపలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, రాజశేఖర రెడ్డి గారితో ఈ పెందుర్తి నియోజకవర్గంతో పాటు సబ్బవరం మండలానికి కూడా తీరని అనుబంధం ఉంది, మా కుటుంబంతో కానీ ఈ ప్రాంతంతో కానీ. సబ్బవరం మండలానికి ఎన్నో ఏళ్ల నుంచి డిగ్రీ కాలేజీ లేక ఇబ్బంది పడే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2007-8లో ఒక డిగ్రీ కాలేజ్ సాధించుకున్నాం. ఈ ప్రాంతానికి ఒక లా యూనివర్సిటీ తెచ్చుకున్నాం. ఈ ప్రాంతానికి ఒక మారిటైమ్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం. 2009 ఫిబ్రవరి 21న ఇదే సబ్బవరంలో కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వెనకాతల బోర్డులు కూడా ఉండేవి. బాబు జగజ్జీవనరావు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనే ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు సుమారు 7,200 కోట్ల రూపాయల ఎస్టిమేషన్తో 65 టీఎంసీల నీటికి ఆవేళ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే దానినే మళ్ళీ మీరు కాపీ కొట్టి 2018లో చోడవరం దగ్గర అప్పటి ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు.